హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ప్రదక్షిణాలతోనే భక్తుల కోరికలు తీర్చే హనుమంతుల వారి గుడి ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయంలో విగ్రహంతో సహా ఎన్నో విశేషాలు ఉన్నాయండి. ఈ గుడి గురించి, దాని యొక్క విశిష్టత గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ గుడి గుంటూరు జిల్లా పొన్నూరు అనే గ్రామంలో ఉంది. ఇక్కడికి వెళ్ళడానికి ట్రైన్ సౌకర్యము ఉంది, బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇదిగోండి, మేమైతే ట్రైన్కి వచ్చాము. వచ్చి దిగి ఆటో మాట్లాడుకుని వెళ్తున్నాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గుడి యొక్క స్థల పురాణం గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక్కడ హనుమంతుల వారి విగ్రహం ఎంతో విశేషం. 24 అడుగుల ఎత్తులో ఏకశిలా విగ్రహంపై కొలువైన అంజనీపుత్రుని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. 5.5 ఎకరాల విస్తీర్ణంలో 7 ఆలయాలు కొలువై ఉన్నాయి ఈ గుడిలో. ఈ పొన్నూరు గ్రామాన్ని చిన్నకాశీ అని కూడా పిలుస్తారు. ఒక్కసారైనా భక్తులు దర్శించుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ప్రదక్షిణాలతోనే భక్తుల కోరికలు తీర్చే హనుమంతుణ్ణి ఇప్పుడు మనం చూద్దాము. రామభక్త హనుమంతుడికి గ్రామానికి ఒక గుడి ఉంటుందంటే అతిశయోక్తి కాదు. భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. నమ్మి కొలిస్తే పిలిచే దైవంగా భావిస్తారు హనుమంతుల వారిని. హనుమంతుడి ఆలయాల్లో ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. అలా ఒక గుడిలో 11 ప్రదక్షిణాలు చేసి మనసులోని కోరికను పవనసుతుడికి నివేదిస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. గుంటూరు జిల్లాలో కొలువైన 24 అడుగుల ఎత్తులో ఏకశిలా విగ్రహంపై కొలువైన అంజనీపుత్రుని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. 5.5 ఎకరాల విస్తీర్ణంలో 7 ఆలయాలు కొలువైన ఈ ఊరిని చిన్నకాశీ అని పిలుస్తుంటారు. ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. 1940లో తయారు చేసిన ఏకశిల విగ్రహాన్ని అత్యంత వ్యయప్రయాసాలతో 1950 నాటికి 24 అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొన్నూరు తరలించారు. అయితే స్వామివారిని ప్రతిష్ఠించేందుకు అవసరమైన ద్రవ్యం లేకపోవడంతో 1969 వరకు స్వామివారి విగ్రహాన్ని బల్లపైనే ఉంచారట. 1969లో జగన్నాథ స్వామివారి అమృత హస్తాల మీదుగా స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు హనుమంతుడిని సేవించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. స్వామివారి ముందు నిలబడి తిలకించాలంటే తలపైకెత్తి చూడాల్సిందే, అంత ఎత్తులో ఉంటారు స్వామివారు. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి స్వామివారికి నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఆకు పూజ ఇక్కడ చాలా విశేషం అని చెప్పుకోవాలి. ఈ ఆకు పూజ మంగళ, శని, ఆదివారాల్లో ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారు. సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుడు లంకంతా పరిశీలించి సీతమ్మ జాడ తెలుసుకుంటారు. అయితే రావణాసురుడు స్వామిని బంధించే ప్రయత్నం చేయగా లంకకే నిప్పు పెట్టి వస్తారు హనుమంతుల వారు. రాముడు వద్దకు వచ్చి సీత జాడను వివరిస్తాడు. అంతటా సంతోషించిన రాముడు ఆగ్రహంగా ఉన్న ఆంజనేయుణ్ణి తమలపాకులతో చేసిన దండను వేసి సత్కరిస్తాడు. ఆ తర్వాతే ఆంజనేయుడు ఆగ్రహం చల్లారుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీంతో స్వామివారికి ఆకుపూజ చేయిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. మేమైతే ప్రదక్షిణాలు మొదలుపెట్టాము. మనం ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఎడంవైపుగా రామాయణ కథలు మనకి చాలా వివరంగా బొమ్మల రూపంలో వివరించారు. చిన్నపిల్లలకైతే చక్కగా అర్థమవుతుంది. ఇదిగోండి స్వామివారు ఎంత ఎత్తులో ఉన్నారు. మేమైతే ఆకుపూజ చేయించుకొని బయటికి వచ్చేసాము. మనకి ఆకుపూజకి కావాల్సిన సామాగ్రి అంతా మనకి లోపల గుళ్ళోనే దొరుకుతాయి. ఈ వీరాంజనేయ స్వామి వారి ఆలయంలోనే 6 ఉపాలయాలున్నాయి. సహస్రలింగేశ్వర స్వామి ఆలయం, కాలభైరవ గుడి, దశావతారాల విష్ణుమూర్తి ఆలయం, స్వర్ణ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు గరుత్మంతుని గుడి కూడా ఇక్కడే ఉంది. దీంతో శివకేశవుల భేదం లేకుండా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా 11 ప్రదక్షిణాలు చేసి తమ కోరికలను స్వామివారికి విన్నవించుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల అపారమైన విశ్వాసం. తమ కోరిక నెరవేరిన వెంటనే 108 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని సేవిస్తారు.
అనేక పర్వదినాలు ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతాయి. స్వామి వారి ఆలయం పక్కనే అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూ ఉంటుంది. అనేక విశిష్టతలున్న స్వామి ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే మనసుకు ఎక్కడలేని ప్రశాంతత వస్తుందని భక్తులు చెప్తారు. భక్తుల కోరిన కోరికలు తీర్చే పవనసుతుడిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది సహస్రలింగాలు. సహస్రలింగాలు కొలువు తీరిన గుడిది. చూడడానికి చాలా బాగుంది. ఇన్ని లింగాలు ఒకే చోట. ఈ సహస్రలింగాల గుడి ముందే పెద్ద నందీశ్వరుని చూసాం ఇందాక. అలా లింగాల్ని దర్శించుకొని బయటికి రాగానే ఎదురుగా దేవతా వృక్షాలు దర్శనమిచ్చాయి. మనం గుళ్ళల్లో ఉండే వృక్షాలను కూడా నమస్కారం చేసుకోవాలి. మోదక వృక్షం అంట. మోదక వృక్షం యొక్క ప్రాముఖ్యత, దానివల్ల ఫలితాలు కూడా ఇక్కడ రాసి ఉంచారు చక్కగా. నమస్కారం చేసుకొని అఖండ జ్యోతి చూడడానికి పైకైతే వెళ్తున్నాం. ఇది 5-6 స్టేర్లు ఉంటుంది. పైకి ఎక్కుతున్నాం మేము. పిల్లలైతే ఆడుకోవడానికి చాలా సరదాగా అనిపించింది వాళ్ళకి. ఇదిగోండి అఖండ జ్యోతి, నమస్కారం చేసుకోండి. అంత ఎత్తుకి పైకి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తే చాలా చక్కగా అనిపించింది గుళ్ళన్నీ. ఇదిగోండి చిన్న చిన్న గుళ్ళన్నీ ఉన్నాయి. పైనుంచి ఎంతో అందంగా కనిపించింది. ఇదేనండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.